అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం కాకరకాయ కారం చేయబోతున్నాను. ఎందుకు కాకరకాయ కారం చేయబోతున్నానంటే ఇది షుగర్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ను కంట్రోల్ చేస్తుంది. కాకరకాయ, కాకర రసము, కాకర ఆకులు మందుగా ఉపయోగపడతాయి. అలాగే కాకర రసంలో హైపోగ్లైసెమిక్ పదార్థం ఇన్సులిన్ స్థాయిలో తేడా లేకుండా నియంత్రణ చేస్తూ రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. అలాగే కాకర గింజల్లో రక్తంలో గ్లూకోజ్ను తగ్గించే చారటిన్ అనే ఇన్సులిన్ వంటి పదార్థం ఉంటుంది. కాకరకాయను ఇంగ్లీష్లో బిట్టర్ గార్డ్ అని, హిందీలో కర్లీ కరేలా అని, సంస్కృతంలో కారవెల్ల అని, తమిళంలో పవక్కాయ అని పిలుస్తారు. కాకరకాయలో చాలా రకాలు ఉంటాయి. అవి నల్ల కాకర, తెల్ల కాకర, పొట్టి కాకర, బోడ కాకర. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ కారం చేయబోతున్నాము. మీరు ఈ వీడియో చూశాక ఇంత ఈజీగా కాకరకాయ కారం చేసుకోవచ్చా అని అనుకుంటారు. ఇప్పుడు మనం కాకరకాయ కారానికి కావాల్సిన పదార్థాల గురించి తెలుసుకుందాం. పావు కేజీ కాకరకాయలు, హాఫ్ టీ గ్లాస్ కారము, 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ మెంతి పొడి, 1 టీ స్పూన్ సాల్ట్. నేను పావు కిలో కాకరకాయలకు ఇంత మెజర్స్తో అన్ని పదార్థాలు తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ అరకిలో కాకరకాయలు చేసుకుందాం అనుకుంటే దీనికి డబుల్ చేసి ఈ పదార్థాలను తీసుకోండి. ఇప్పుడు ఈ పదార్థాలతో కాకరకాయ కారం చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కే వరకు వెయిట్ చేయండి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయలను మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఆ కాకరకాయలను కట్ చేయకముందే ముందే కడుక్కొని పెట్టుకోండి. ఆ వాటర్ ఆరిపోయేంత వరకు పక్కన పెట్టి తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం కాకరకాయ కారంను వారం రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. అందుకే వాటర్ ఉంటే అది పాడైపోతుంది. మనం ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేయండి. అన్ని ముక్కలకు ఆయిల్ అంటేటట్లు అలా కలుపుతూ ఉండండి కొంచెంసేపు. ఇలా కలుపుతూ ఉంటే ఆ కాకరకాయ ముక్కలు చాలా బాగా ఫ్రై అవుతాయి. నేను పావు కిలో కాకరకాయలకు హాఫ్ టీ గ్లాస్ కారం తీసుకున్నాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి హాఫ్ టీ గ్లాస్ తీసుకున్నాము. మీరు ఒకవేళ కారం తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. అలాగే మెంతి పొడి ఎక్కువ వేసుకోకండి. చిటికెడు వేసుకొని చూడండి, బాగుంటుంది.
1 టీ స్పూన్ అయితే చేదు వస్తుంది. ఆ కాకరకాయ ముక్కలు కొంచెం ఎరుపు రంగులోకి వస్తుండగా దానిపైన మూత పెట్టండి. ప్యాన్ పైన మూత పెట్టిన తర్వాత కొంచెంసేపటికి ఆ ప్యాన్ పైన ఆవిరిలాగా వస్తుంది. అప్పుడు మనం ముందుగా తీసుకున్న హాఫ్ టీ గ్లాస్ కారపొడిని, ఉప్పును, మెంతి పొడిని పక్కన పెట్టుకోండి. దాన్ని మళ్ళీ మూత తీసి కొంచెంసేపు కలుపుతూ ఉండండి. మళ్ళీ కొంచెం ముక్క మెత్తగా అవుతుంటే, మెత్తగా అయితే కారం వేసేయండి, లేకుంటే కొంచెంసేపు మెత్తగా అయ్యేంత వరకు దానిపైన మూత పెట్టండి. ఈ కాకరకాయ ముక్కల్ని మీడియం ఫ్రై చేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. ఒకసారి ముక్క మెత్తబడిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని ముక్కలు మెత్తబడ్డాయో చూసి అప్పుడు మనం ముందుగా పెట్టుకున్న హాఫ్ టీ గ్లాస్ కారంను, ఉప్పును, మెంతి పౌడర్ను, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి తీసుకొని దాన్ని కొంచెం దంచి పక్కన పెట్టుకోండి. ఎలా దంచాలో చూపెడతాను. అలాగే ఈ కాకరకాయ ముక్కలు కొంచెం ఎరుపు రంగులోకి మారాక దానిలో మనం ముందుగా పెట్టుకున్న హాఫ్ టీ గ్లాస్ కారంను, ఉప్పును, అలాగే మెంతి పౌడర్ను ఒక గ్లాస్లో వేసుకొని, అలాగే మనం వెల్లుల్లి రెబ్బల్ని ఒక గ్లాస్లోకి తీసుకొని దాన్ని దేనితోనైనా అలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ వెల్లుల్లి రెబ్బలు 2-3 పొరలుగా విడిపోతాయి. ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి మన కాకరకాయ కారంలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందు పక్కన పెట్టుకున్న హాఫ్ టీ గ్లాసు మిర్చి పౌడర్ను, పసుపును, మెంతి పౌడర్ను, ఉప్పును ఒక గ్లాస్లో వేసుకుని ఉంచుకోండి. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఫ్రై చేసిన కాకరకాయ ముక్కల్లో వేసి కలపండి. ఆ తర్వాత మనం ముందుగా గ్లాస్లో వేసుకున్న హాఫ్ టీ గ్లాస్ పౌడరు, మెంతి పౌడరు, ఉప్పు, పసుపు కలిపిన దాన్ని ఆ ఫ్రై చేసిన కాకరకాయ ముక్కల్లో వేసి కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఆ కారము, ఉప్పు, మెంతి పొడి, పసుపు అనేది ఆ ముక్కలకు చాలా బాగా పడుతుంది. అలా కలుపుతూనే ఉండండి కొంచెంసేపు. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మనం స్టవ్ను చిన్న మంట పైన పెట్టి ఉంచండి. ఇలా చేసిన కాకరకాయ కారం వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది.
మనం వేసిన వెల్లుల్లి రెబ్బలు, కారము, ఉప్పు, పసుపు, మెంతి పౌడరు ఆ ముక్కలకు పట్టేటట్లుగా కలుపుతూ ఉండాలి. ఇలా చేసుకున్న కాకరకాయ కారం అన్నంలోకి, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ ముక్కలకు కారం, ఉప్పు కలిసేటట్టు కొంతసేపు వేడి చేయాలి. అప్పుడు కాకరకాయ ముక్కలకు ఉప్పు, కారం చక్కగా పడుతుంది. మనకు కావాల్సిన కాకరకాయ కారం రెడీ. ఎంత ఈజీగా అయిపోయిందో కాకరకాయ కారం. నేను చెప్పాను కదా ముందే చాలా ఈజీగా ఉంటుందని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి వీడియోస్ మీరు పొందాలంటే నా ఛానల్లో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.